Ntr Biopic ఎలా ఉండబోతోంది, కథ ఎక్కడ మొదలై ఎక్కడ ముగుస్తుంది అన్న ప్రశ్నలకి సమాధానం దొరికింది. చిత్రకళారంగం నుండి రాజకీయ రంగ ప్రవేశం చేయు శుభ సందర్భంలో ఇరవై తొమ్మిది మూడు పంతొమ్మిది వందల ఎనభై రెండున మన అభిమాన కథానాయకుడు హైదరాబాద్ విచ్చేయనున్నారు. కావున మన అభిమాన సంఘ సభ్యులందరూ విమానాశ్రయంకు విచ్చేసి ఘనంగా స్వాగతం ఇవ్వవలసిందిగా కోరుచున్నాము. ఇట్లు అఖిల భారత ఎన్టీఆర్ అభిమాన సంఘం. ఇలా అభిమానులు అప్పట్లో పేపర్లో ఇచ్చిన ప్రకటన క్లిప్పింగ్స్తో పాటు వాయిస్ ఓవర్ వినిపిస్తుండగా ఎన్టీఆర్ గారు అభిమానులతో బేగంపేట్ ఎయిర్పోర్ట్ నుండి భారీ ర్యాలీతో రావడం, నాచారం స్టూడియోకి రావడం, అక్కడ తెలుగుదేశం పార్టీని అధికారికంగా ప్రకటించడంతో Ntr Biopic మొదలవుతుంది. తరువాత చైతన్య రథంపై రాష్ట్రమంతా చేసిన సుడిగాలి పర్యటన నేపథ్యంలో సాగుతూ ఫ్లాష్ బ్యాక్లోకి కథ వెళ్ళిపోతుందట. కాలేజీ రోజులు, నాటక రంగంలో రాణించడం, మన దేశంతో సినిమాల్లోకి రావడం, ఆపై మేజర్ ఇన్సిడెంట్స్ని టచ్ చేస్తూ Ntr Biopic సాగిపోతుందట. చివరికి ముఖ్యమంత్రిగా అధికార పగ్గాలను చేపట్టడంతో కథ ముగుస్తుందట. మార్చి ఇరవై తొమ్మిదిన సినిమా రెగ్యులర్ షూటింగ్ ప్రారంభం కానుండటం, నాచారంలో షూటింగ్ చేస్తుండటంతో అభిమానులు కథ ఇలానే ఉండబోతున్నట్లుగా డిసైడ్ అవుతున్నారట. ఎందుకంటే పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చి ఇరవై తొమ్మిదిన నాచారంలో రామకృష్ణ స్టూడియోస్లోనే రామారావు గారు తెలుగుదేశం పార్టీని అనౌన్స్ చేసిన విషయం అందరికీ తెలిసిందే. ఇక ఈ సినిమాలో అప్పట్లో యమ పాపులర్ అయిన తెలుగుదేశం పిలుస్తోంది రా కదలిరా అన్న సాంగ్ని ఉపయోగించబోతున్నట్లుగా విశ్వసనీయ సమాచారం. ఇక చైతన్య రథసారథి Harikrishna పాత్రలో ఎవరు నటించనున్నారు, యంగ్ ఎన్టీఆర్గా ఎవరు కనిపించబోతున్నారు అన్న విషయాల్లో సస్పెన్స్కి ఇంకా తెరపడలేదు. Harikrishna పాత్రలో కళ్యాణ్ రామ్, యంగ్ ఎన్టీఆర్గా జూనియర్ ఎన్టీఆర్లకి అవకాశం ఏమైనా కల్పిస్తారా లేదా అన్న విషయంలో ఇంకా క్లారిటీ రాలేదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.